Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను aratikaya కసూరి మేతి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే మీకు అలాగ తినాలనే అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఓకేనా? ఇంకా అరటికాయలు నేనేమో రెండు అరటికాయలు తీసుకున్నాను. తీసుకుని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో అరటికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. తర్వాత మీ టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత అలాగే మీరు తినే అంత కారం కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి. నేను ఇంకొక స్పూన్ తర్వాత కూడా యాడ్ చేశాను. అలాగే జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవంతా వేసుకున్నాక బాగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత, లైట్గా వేగిన తర్వాత మనము ఈ పేస్ట్ని, మీకు తెలుసు కదా, నా వీడియోస్లో చూసినట్టయితే నేను వెల్లుల్లిపాయ బదులు నేను వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తాను. అది అయిపోయిన తర్వాత అది వేగాక బాగా తర్వాత దాంట్లో కసూరి మేతి ఉంటుంది కదండి, కసూరి మేతి పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇదంతా ఫైనల్గా వేసుకోవాలి. దించేసి ఫైవ్ మినిట్స్ ముందనమాట. ఇదేంటంటే ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మ కమ్మగా ఉంటుంది టేస్ట్ అయితే. ఫ్రై చాలా బాగుంటుంది అనమాట. సాంబార్లోకి, పప్పుచారులోకి, అలాగే మనకి రసంలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అయితే. నిజంగా మీరే ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పడం కాదు కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా కసూరి మేతి కొబ్బరి వేసి ట్రై చేయండి. అలాగే మనకి అరటికాయ అనేది కూడా ఆయిల్లో బాగా వేగింది కదా, అది ఉంటుంది అనమాట. కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటుంది. నేను నైట్ నేను బిస్బిల్లాబాత్ చేద్దాము అనుకుంటున్నాను. దాంట్లోకి అనేసి నేను ఇది ఫ్రై నంచుకుంటే బాగుంటుంది కదా అని నేను ఇది చేస్తున్నాను ఈ ఫ్రై అయితే. ఓకే, మీకు కూడా మీరు కూడా టేస్ట్ చూస్తారు కదా, ఇలా చేసి చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.